ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు.
Hello friends, welcome to our channel. మొదటగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మేము తెచ్చుకున్న క్రాకర్స్ని చూపించబోతున్నాం. ఓకే, మేము ఫస్ట్ ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నాం. తర్వాత ఫ్యామిలీ ప్యాక్లో ఎక్కువగా చిచ్చుబుడ్డులు అవి రాలేదు, సపరేట్గా కొన్ని తెచ్చుకున్నాం. ఓకే, ఫస్ట్ ఫ్యామిలీ ప్యాక్లో వచ్చే చూపిస్తాం. ఫస్ట్ ఇది ఎర్రటపాకులు ఒక ప్యాకెట్ వచ్చింది. ఓకే, ఇవి వంకాయ బాంబులు, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవి వంకాయ బాంబులు, చిన్నటి వచ్చాయి వంకాయ బాంబులు. ఓకే, తర్వాత ఇవి లక్ష్మీ టపాకులు, ఇవి పెద్దటి, ఇవి కొంచెం స్మాల్ సైజ్. అండ్ ఇవి కూడా లక్ష్మీ టపాకులు లాంటివి వచ్చాయి. ఓకే, అంటే ఇవి గ్రీన్ క్రాకర్స్, అంటే లక్ష్మీ టపాకులు లాంటివి, ఇవి కూడా చిన్నటి. ఓకే, సో ఇదేదో ఆర్మీ బాంబు అంట, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వేస్తున్నాను. అండ్ ఇది కూడా స్మాల్ లక్ష్మీ టపాకులే, చిన్నటి. ఇది చిన్నటి సరం, ఇది చిన్నది సరము. అలాగే ఇక్కడ 50 వాళ్ళ అనుకుంటా పెద్ద సరం వచ్చింది. ఇవేంటో కింగ్ బుల్లెట్, అంటే బుల్లెట్ బాంబులు అనుకుంటా, ఇవి కూడా వచ్చాయి. ఇవి చాలా వచ్చాయి, ఒక 3, 4, 5, 6, 7, 15 వరకు వచ్చాయి. అండ్ సరం ఇంకోటి కూడా ఉంది సరం ఇక్కడ, ఇది చిన్నది. అండ్ ఇవి రెండు వచ్చాయి సరాలు చిన్నటి. ఇవి తాళ్ళు, ఇవి ఫ్యామిలీ ప్యాక్ వచ్చింది. ఇది భూచక్రం, ఇది చిన్నది. ఇది ఫ్యామిలీ ప్యాక్ వచ్చింది భూచక్రాలు 5 వచ్చాయి. అండ్ ఇవి సపరేట్గా కొనేవి భూచక్రాలు, 2 ప్యాకెట్స్ ఈచ్ 10, 10 10 ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. ఇది కూడా భూచక్రమే. ఇది చిచ్చుబుడ్లు సపరేట్గా కొనేవి పెద్దటి. ఇవి ఇంకొక సారీ, చిచ్చుబుడ్లు పెద్దటి 10 వచ్చాయి. మళ్ళీ ఇవి చిన్నటి భూచక్రాలు, సారీ చిచ్చుబుడ్లు. ఇవి కూడా సపరేట్గా కొనేవి. అండ్ ఇవి కూడా చిచ్చుబుడ్లే. ఇవి ఫ్యామిలీ ప్యాక్లో వచ్చినవి, బిగ్ సైజు 5 వచ్చాయి. ఫ్యామిలీ ప్యాక్లో ఎక్కువగా లక్ష్మీ టపాకులు అంతా ఒకే మామూలు వస్తాయి, అందుకే సపరేట్గా కొన్నాను. అండ్ ఇవి కాకరపోతులు, ఇవైతే చాలా వచ్చాయి ఫ్యామిలీ ప్యాక్లో. అలాగే సపరేట్ కూడా కొన్ని కొన్నాను, అంటే అనుకోలేదు ఇవి వస్తాయని. ఇవి టోటల్గా ఒక 4-5 వచ్చాయి, ఆల్మోస్ట్ 5. ఒకటి పెద్దది వచ్చాయి ఇక్కడ. కాకరపోతు చాలా వచ్చాయి, మీకు చూపిస్తాను. ఈ ఫ్యామిలీ ప్యాక్లో వచ్చేవి. ఇవి బిగ్ సైజు. అలాగే ఇక్కడ చిన్నవి కూడా ఉన్నాయి, స్మాల్ సైజు. ఇది ఎలక్ట్రిక్ టీ. ఓకే, ఇవన్నీ కాకరపోతులే, చాలా వచ్చాయి కాకరపోతులు. ఇంకా 3 ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ కాకరపోతులే, చాలా వచ్చాయి. ఇవి ఫ్యామిలీ ప్యాక్లో వచ్చేవి భూచక్రాలు. ఇవి పెన్సిల్స్, ఇవి ఫ్యామిలీ ప్యాక్లో వచ్చేవి 10 పెన్సిల్స్. ఈ 7 షార్ట్స్ ఇక్కడ వచ్చింది, 7 షార్ట్స్ ఫ్యామిలీ ప్యాక్లోనే. ఇవేదో జీబుంబా అంట కొత్తది, నేను ఇప్పుడే వింటున్నా. ఓ ఏదో జీబుంబా అంట, 2 వచ్చాయి ఫ్యామిలీ ప్యాక్లోనే ఇవి కూడా. ఓకే, సో అలాగే ఇక్కడ మీ ఫెదర్ పాప్స్ అంట, సో కొత్తగానే ఉంది, ఇది కూడా ఫ్యామిలీ ప్యాక్లోనే వచ్చింది. అండ్ ఇక్కడ పాముది టపాకు, ఇది ఫ్యామిలీ ప్యాక్లోనే వచ్చింది. మనం చూసినట్టు పక్కన పెడదాం. అండ్ ఇవి rockets family packet. Total 5 rockets వచ్చాయి. టోటల్ 5 రాకెట్స్ ఈ ఫ్యామిలీ ప్యాక్లో వచ్చినట్టే. అండ్ ఈ ఫ్యామిలీ ప్యాక్లో వచ్చేది చిచ్చుబుడ్డు చూపించాను అనుకుంటా. ఓకే, అలాగే పాము టపాకాయలు కూడా వచ్చాయి. కింగ్ కోబ్రా ఈ ఫ్యామిలీ ప్యాక్ వచ్చేటే ఈ రెండు. అండ్ సపరేట్గా కూడా కొన్ని కొన్నాము, కొన్ని ఎక్కువనే కొన్నాము సపరేట్గా పాముకి, చూసుకోలేదు. టోటల్ సరాలు ఇవి. సరాలు బాగానే వచ్చాయి ఫ్యామిలీ ప్యాక్లోనే అన్నీ. సపరేట్గా ఏం కొనలేదు సరాలు. అండ్ ఇవి లక్ష్మీ టపాకులు, అన్ని లక్ష్మీ టపాకులు. అండ్ ఇది కూడా సరమే. ఇది ఆర్మీ బాంబు అంట, ఇది కొత్తది. అండ్ ఇది ఫెదర్ పాప్స్, ఇది కూడా కొత్తదే. ఫ్యామిలీ ప్యాక్లోనే అన్ని కొత్త కొత్తది వచ్చాయి. సో ఇవి మళ్ళీ బుల్లెట్ బాంబు మళ్ళీ సపరేట్, అంటే ఫ్యామిలీ ప్యాక్లో చూసుకోలేదు సార్ ఇది. ఓకే, ఇది మా దసరా షాపింగ్. ఓకే, సో ఇది మా దసరా షాపింగ్ ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా దసరా షాపింగ్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, మా దీపావళి షాపింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ దీపావళి మీ కుటుంబ సభ్యులతో అందరితో బాగా ఉండాలని కోరుకుంటూ మా Lakshmi Sairaman study and activities channel. Okay, thank you, thanks for watching.